హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. Telangana రాష్ట్రంలో అసలు రైతు బంధుకి సంబంధించిన విషయం ఎక్కడి వరకు వచ్చినది, అసలు ఎంతమంది ఖాతాలలో డబ్బులు జమ అవుతున్నాయి, ఎన్ని ఎకరాల వరకు డబ్బులు జమ అయ్యాయి, అలాగే అసలు ఇప్పటి వరకు డబ్బులు రాని వారికి రైతు బంధు వస్తుందా రాదా అనే పూర్తి స్థాయి సమాచారాన్ని ఈ ఒక్క వీడియోలోనే మీకు అందించే ప్రయత్నం నేను చేస్తాను. మీరు ఈ వీడియోని చివరి వరకు చూసి పూర్తి స్థాయి సమాచారాన్ని మీ యొక్క ఆలోచన కోణంతో ఆలోచించే ప్రయత్నం చేయండి. మీకు కేవలం నేను అప్డేట్స్ మాత్రమే అందించగలను, మీరు చూసే కోణానికి నేను బాధ్యుని కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేయదలుచుకున్నాను ప్రతి ఒక్కరికి. ఎందుకంటే ఒక్కొక్కరి ఇంటెన్షన్ ఒక్కొక్క విధంగా ఉండొచ్చు. ప్రతిపక్ష కార్యకర్తల నుండి ఒక విధానమైన కోణం ఉంటే, సో అధికార పక్షానికి సంబంధించిన కార్యకర్తల అంటే ఆ రైతులకి సంబంధించి కూడా ఒక కోణం ఉండొచ్చు. దానికి నేను బాధ్యుని కాదు. సో మీకు ఏమైనా అప్డేట్స్ ఉంటే వాటి వరకు తెలియజేసే ప్రయత్నం నేను చేస్తానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటి అంటే వీడియోని చివరి వరకు చూడండి, చాలా చూడముచ్చటగా ప్రతి ఒక్క అప్డేట్ ఉంటుంది, మీరు దాన్ని గ్రహించే దాన్ని బట్టి. సో ఇక లేట్ చేయకుండా టాపిక్ వెళ్ళిపోయే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్ ఏంటి అంటే తప్పకుండా మన వీడియోని లైక్ చేసి సపోర్ట్ తెలియజేయడం మర్చిపోకండి. అండ్ ఇలాంటి మరెన్నో అప్డేట్లు మన ఛానల్ ద్వారా మీరు పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీకు ఒక చిన్న ప్రశ్న ఏంటి అంటే, ఇప్పటి వరకు మీకు రైతు బంధు వచ్చిందా రాలేదా? వస్తే ఎస్ అని చెప్పి, రాకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే వచ్చిన వారు మీకు ఎన్ని ఎకరాలకి పట్టా కలిగి ఉంటే రైతు బంధు వచ్చింది అనేది కామెంట్ చేయండి. అలాగే రాలేదు అనేవారు మీకు ఎంత పట్టా కలిగి ఉండి ఆ ఆ పట్టా కోసం ఎదురు చూస్తున్నారనే సమాచారానికి సంబంధించి కూడా తెలియజేసే ప్రయత్నం చేయండి. సో ఈ కామెంట్స్ అనేవి ఎవరికీ కనిపించవు, కేవలం నాకు మాత్రమే కనిపిస్తాయి. సో ఎందుకంటే అవి కొన్ని పర్సనల్ కామెంట్స్ ఉంటాయి కాబట్టి సో రీడ్ చేసి తర్వాత అప్డేట్స్లలో మీకు అందించే ప్రయత్నం నేను చేస్తూ ఉంటాను. ఇక ఏది ఏమైనా కూడా ఇక లేట్ చేయకుండా అప్డేట్లోకి వచ్చేసినట్లయితే ఫస్ట్ పాయింట్, ఈ రోజు రైతు బంధు ఎవరికి వస్తుంది, సో మీకు ఒక అవగాహన వస్తుంది అని చెప్పేసి ముందే ఈ టాపిక్ చెప్తున్నాను. ఈ రోజు రైతు బంధు ఎవరికి వస్తుంది అంటే మన సబ్స్క్రైబర్లలో చాలామంది నాలుగు నుండి ఐదు ఎకరాల వరకు ఇంకా రైతు బంధు రాలేదని చెప్పేసి అంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మంత్రులు ఏం చెప్తున్నారు, మొన్న ఇరవై నాలుగో తారీఖు కల్లా తెలంగాణ రాష్ట్రంలో ఐదు ఎకరాల వరకు రైతు బంధు వేస్తాం, పూర్తి స్థాయిలో జమ చేస్తామని చెప్పేసి బల్లా గుద్ది చెప్పినట్లుగా ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయని చెప్పేసి అధికార పక్షంలో ఉండి ముగ్గురు మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, జూపల్లి కృష్ణారావు గారు, కృష్ణారెడ్డి గారికి సంబంధించి కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. నష్టపరిహారం కింద పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి కూడా ఆ రోజు ఒక మెయిన్ టాపిక్ మనం అన్ని న్యూస్ పేపర్లలో హెడ్లైన్స్ చూసుకున్నాం. దీనికి సంబంధించి ఐదు ఎకరాల వరకు రైతు బంధు వచ్చిందా అంటే రాలేదు. ఖచ్చితంగా ఈరోజు సోమవారం హోలీ ఉన్నది. సో ఈ హోలీ ప్రభుత్వ కార్యాలయాలకు కూడా సెలవు దినంగా ఉన్న సందర్భంగా ఈరోజు రైతు బంధు వస్తుందా రాదా అంటే మాత్రం అది మరి ఇక రాష్ట్ర ప్రభుత్వానికే తెలియాలి. ఎందుకంటే గతం నుండి చాలా రోజుల నుండి కూడా తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు జమ అవుతున్నాయని చెప్పి అంటున్నారు. కానీ మరి రైతులు మాత్రం మాకు రావట్లేదని చెప్పేది అయితే ప్రధాన అంశంగా అందరికీ కనిపిస్తుంది అనమాట. సో ఈరోజు రా వస్తుందా రాదా అంటే మాత్రం మరి అది ఇక రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా వేస్తుంది అనేది ఆలోచన చేయాలి. ఖచ్చితంగా ఐదు ఎకరాల లోపు, ఐదు ఎకరాల కిందికి ఉన్న రైతులకి ఈ రైతు బంధు డబ్బులు వచ్చే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. ఇక లేట్ చేయకుండా ఇంకొకటి, సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు మాట్లాడే కొన్ని అంశాల గురించి, అప్డేట్స్ గురించి తెలుసుకుందాం. సో ఫస్ట్ వన్ ఏంటిది, ఐదు ఎకరాల వరకే రైతు బంధు ఇస్తామని చెప్పేసి అంటున్నారు. ఈ ఐదు ఎకరాలు ఈ యాసంగి సీజన్ నుండే మొదలు పెడతారా లేదంటే రాబోయే వానాకాలం నుండి మొదలు పెడతారా అనేది చాలామంది రైతులలో గందరగోళం ఉన్నది. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఒక జీవోని విడుదల చేయలేదు. ఈ జీవో విడుదల కాలేదు కాబట్టి ఖచ్చితంగా యాసంగి సీజన్లో ఐదు ఎకరాల వరకే కట్ ఆఫ్ ఉంటుంది అనేది మనం అనుకోవాల్సిన అవసరం లేదు అనేది అయితే ఈ సందర్భంగా అర్థమవుతుంది. దీనికి కొన్ని అంశాలు ఏంటి అంటే, ఒకటి మొన్న తాజాగా జూపల్లి కృష్ణారావు గారు కూడా ఒక వ్యాఖ్య చేశారు. ఈ రెండు మూడు రోజులలో ఐదు ఎకరాల వరకు రైతు బంధు పూర్తి చేసిన తర్వాత మిగిలిన వారికి కూడా రైతు బంధు ఇస్తామనేది జూపల్లి కృష్ణారావు గారితో పాటు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా వ్యాఖ్యానించారు. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో పది నుండి ఇరవై ముప్పై ఎకరాలున్నా కూడా రైతు బంధు వస్తుంది. కానీ ఇక్కడ ఏడు శాతం మంది రైతులకి పట్టా కలిగిన వారికి ఏడు శాతం పట్టా ఏడు శాతం మంది పట్టా కలిగిన వారికి సంబంధించి మాత్రం రాష్ట్ర ప్రభుత్వం కట్ చేస్తుంది అనేది ప్రాథమికంగా ఒక సమాచారాన్ని అయితే ఇచ్చింది. ఇందులో ఎవరెవరు ఉన్నారు అనేది కనుక మాట్లాడుకుంటే, ఒకటి పన్ను కట్టే వాళ్ళు ఉన్నారు అనేది అయితే తెలుస్తుంది. రెండోది వెంచర్లు, రోడ్లు వాటికి సంబంధించి లబ్ధి పొందుతున్న వారు రెండో స్థానంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక మూడోది బడా నాయకులకి సంబంధించి నాలుగో మూడో స్థానంలో ఉన్నట్లుగా సమాచారం అయితే తాజాగా మన వద్దకి న్యూస్ పేపర్ ప్రకటనల ద్వారా మనం తీసుకోవడం జరిగింది. ఇక ఇంకొక విషయానికి సంబంధించి సో ఇంకొక అప్డేట్ ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఖరీఫ్ సీజన్ నుండి జరగబోయే పరిణామాలు ఏంటి అనేది మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది ఇప్పుడు. సో దీనికి సంబంధించి మొదటిగా ఏంటి అంటే, ఇప్పుడు యాసంగి సీజన్, ఈ యాసంగి సీజన్ కేసీఆర్ గారి పథకం ఇది. సో వానాకాలం అంటే వానాకాలం ఖరీఫ్ సీజన్కి సంబంధించి ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఒక రేవంత్ రెడ్డి ఆ పథకం ఇంప్లిమెంట్, అది ఆరు గ్యారంటీలు అనుకోవచ్చు, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం ఒక రైతు బంధు అని కూడా మనం ఈ సందర్భంగా వ్యాఖ్యానించుకోవచ్చు. అయితే ఈ పథకం విధానం ఏ విధంగా ఉండబోతుంది అనేది పూర్తి స్థాయిలో మీకు తెలియజేయదలుచుకున్నాను. ఒకటి, ఈ యాసంగి సీజన్కి సంబంధించిన రైతు బంధు మనకి ఐదు వేల రూపాయలు వస్తుంది. అయితే ఇప్పుడు ఖరీఫ్ సీజన్లో ఇవ్వబోయే కాంగ్రెస్ రైతు బంధు అనొచ్చు, లేదంటే రైతు భరోసాగా పేరు మార్చబోతున్నారు. ఇది మనకి ఏడు వేల ఐదు వందల రూపాయలు వస్తుంది. ఈ ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎవరికి వస్తుంది అంటే మాత్రం ఖచ్చితంగా ఐదు ఎకరాల లోపు వారికి మాత్రమే వస్తుంది అనేది అయితే ఈ సందర్భంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ చెప్పదలుచుకున్నాను. ఈ ఐదు వేల రూపాయలు మాత్రం పది ఇరవై ఎకరాలు ఉన్న వారికి కూడా రైతు బంధు రావచ్చు. కానీ ఎప్పుడు వస్తుంది అనేది అయితే చెప్పలేను, దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర సరైన సమాధానాలు ఇచ్చిన మంత్రులు కూడా లేరు కాబట్టి ఇక నేను చెప్పడం అనేది సాధ్యం కాదు. ఎందుకంటే మన తాజాగా జూపల్లి కృష్ణారావు గారు ఏడు యాభై ఏడు లక్షల మందికి రైతు రుణమాఫీ చేశామంటే సీఎం రేవంత్ రెడ్డి గారు అరవై రెండు లక్షలు అని చెప్పేసి అన్నారు. సో కాబట్టి వాళ్ళలోనే ఒక స్పష్టత కరువైంది. కాబట్టి ఇక రైతు బంధు ఎప్పుడు ఎవరికి వస్తుంది అనేది చెప్పడం అనేది చాలా చా కష్టమైన ప పని. కాబట్టి ఈ యాసంగి సీజన్కి సంబంధించిన విధానంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే మార్పు అది ఏ విధంగా మంచిది మంచి జరగబోతుందా లేదంటే రైతులకి నష్టం జరగబోతుందా అనేది మీరే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో నాకు తెలిసి ఐదు వేలు కట్ ఆఫ్ పెట్టడం కరెక్టే, కానీ అది కూడా ఆలోచన చేసి ఎలాంటి కోతలు ఉండకుండా ఒకేసారి ఇస్తే రైతులకి మేలుగా ఉంటుందని అనుకుంటున్నాను. ఇక ఇప్పుడు రెండో అంశం రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అనేది కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా మధ్యలో లేదా చివరిలో మధ్యలో లేదా చివరిలో రైతు బంధు ఇవ్వాలన్న ఆలోచనలో ఉన్నట్లుగా తాజాగా కొన్ని సమాచారమైన అప్డేట్స్ సాక్షి న్యూస్ పేపర్తో పాటు తదితర న్యూస్ పేపర్లలో మనం విన్నాం. అయితే దీనికి సంబంధించి ఆలోచన విధానం కరెక్టా కాదా అనేది మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం చేయండి. నన్ను అడిగితే మాత్రం రైతులకి అప్పులు చేసుకునే బాధ, ఆ అప్పులకయ్యే వడ్డీల బాధ తగ్గాలి అంటే ఖచ్చితంగా స్టార్టింగ్లోనే ఇవ్వాలి. సో మళ్ళీ ఆ వడ్డీలకి మాత్రమే సరిపోయే విధంగా చివరిలో ఇస్తే రైతు బంధు రైతులకు ఉపయోగపడుతుంది అనేది అయితే ఈ సందర్భంగా మీకు తెలియజేయదలుచుకున్నాను. ఇక మొత్తానికి రైతు బంధుకి సంబంధించి ఈ రోజు అప్డేట్స్లో తెలియజేశాను. పది ఎకరాల వరకు కూడా రైతు బంధు వచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా అవుపిస్తున్నాయి. సో ఇప్పటి వరకు ఐదు ఎకరాల వరకు కూడా ఇంకా రైతు బంధు పూర్తి స్థాయిలో జమ కాలేదనే సమాచారం సబ్స్క్రైబర్ల ద్వారా మీకు తెలియజేయదలుచుకున్నాను. ఒకవేళ మీకు రైతు బంధు క్రెడిట్ అయినట్లుగా కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా వీలుంటే కామెంట్ సెక్షన్లో మీ యొక్క సమాచారాన్ని మర్చిపోకుండా తెలియజేయండి. తదితరులకి ఈ సమాచారం ఉపయోగపడడానికి అవకాశం అయితే ఉంటుంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు ప్రతి ఒక్కరికి తెలియజేసుకున్నాను. ఇక మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు బంధుకి సంబంధించి ఏదైనా అప్డేట్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా మీకు మరొక వీడియో ద్వారా సమాచారం అందించే ప్రయత్నం చేస్తాను. సో మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అండ్ పూర్తి స్థాయి సమాచారం మీకు అందింది అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని కూడా లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. ఇక వీలుంటే మీ ఫ్రెండ్స్ కూడా వాట్సాప్లో షేర్ చేసి రైతు బంధుకి సంబంధించిన పూర్తి స్థాయి సమాచారంపై వివరణ ఇచ్చే ప్రయత్నం చేయండి. ధన్యవాదాలు.